హలో అండి, నా పేరు రమాదేవి. నేను ప్రస్తుతం ఇక్కడ peerzadiguda setwinలో ఉన్నానండి. ఇక్కడ నేను బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకుందామని ఇక్కడికి వచ్చాను. యాక్చువల్గా నాకు ముందు నుంచి కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంది, బట్ నాకు అది ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది మాత్రం ఐడియా లేదు. సో that's why నేను ఇక్కడికి వచ్చేసి setwinలోకి వచ్చేసి కనుక్కుంటే ఇక్కడ కోర్సెస్ చెప్తున్నారు. అది పైగా 1 year course అన్నారు. ఎందుకంటే ఫస్ట్ నేను ప్రజెంట్ అయితే సెకండ్ సెమ్లో ఉన్నాను. సో నేను చేసిన బ్రైడ్ అయితే కర్ణాటక బ్రైడ్ అండి ఇది. సో నేను ఇప్పుడు ఈమెకి ఇలా పెట్టేసి, అంటే ఇక్కడ మన జనరల్గా మన తెలంగాణ అనేది మనకు మామూలు కామన్గా తెలిసిందే, అందరికీ తెలిసిందే. బట్ నేను మన కర్ణాటక బ్రైడ్ ఎలా ఉంటుంది అనేది కూడా తెలియాలి కాబట్టి ఆ టైప్లో చేద్దాం అనుకొని ఇది చేశాను నేను. మా మేడం కూడా బాగా ఎంకరేజ్ చేశారు, ఇక్కడ బాగా చెప్తారు. ఎస్పెషల్లీ మా వంజా మేడం గారు ఉన్నారు. ఎందుకంటే మేమంతా కొంచెం మ్యారేజ్ అయిన వాళ్ళం, మాకు ఇంట్లో పిల్లలు వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని అడ్జస్ట్ చేసుకొని ఇంట్లో అంతా బ్యాలెన్స్ చేసుకొని ఇక్కడికి రావాల్సి వస్తుంది. కాబట్టి మేడం కూడా మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సో మాకు వచ్చేసి మా క్లాస్ మేడం వచ్చేసి ప్రసన్న మేడం చాలా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. అట్ the same time మాకు ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే కూడా తను చాలా ఇన్వాల్వ్ అయ్యి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసే ప్రయత్నం కూడా చేస్తారు. సో మాకు ఏ ప్రాబ్లం లేదు, మేము నేర్చుకుంటున్నాము. నేను ఈరోజు కర్ణాటక బ్రైడ్ని చేశాను. ఎస్పెషల్ ఏంటంటే కర్ణాటక బ్రైడ్లో వచ్చేసి ఈ హెయిర్ అనేది ఇక్కడ పైకి ఇట్లా రావడము, ప్లస్ ఈ దుపట్టా, ఎస్పెషల్లీ ఇదండి నత్ నోస్ రింగ్ అనేది ఇక్కడ ఇది స్పెషల్ అనమాట. సో ఇది కూడా ఇక్కడ స్పెషల్. ఈ కర్ణాటక బ్రైడ్లో వచ్చేసి హెవీ జ్యువెలరీ ఉండడం, ఈ టైప్ ఆఫ్ శారీ కట్టడం, సో ఇదంతా ఈ స్టైల్లోనే ఉంటుంది కర్ణాటక. సో నేను ఇప్పుడు అలాగే చేశాను. మేకప్ వచ్చేసి మామూలుగా నాకు ఎప్పుడు మేడం నేర్పిన విధంగానే ముందుగా క్లెన్స్ చేసి దానికి మాయిశ్చరైజర్ చేసి ఫౌండేషన్ వేసి కన్సీలర్ వేసి, అంటే మనం ఫేస్ ఎలా ఉన్నా సరే దాన్ని మనం బ్రైట్గా తయారు చేసే ప్రయత్నం చేయాలన్నమాట. ఎందుకంటే బ్రైడ్ ఎలా ఉన్నా సరే ఆ బ్రైడ్ లుక్ అనేది హెవీగా మనకు చూస్తే ఎదుటి వాళ్ళు చాలా బాగుంది అనుకునేలా బ్రైడ్ లుక్ అనేది ఎక్కువ హెవీగా కనిపించాలి. సో అలాంటి లుక్ నేను ఇప్పుడు ఇక్కడ ఇచ్చాను, మీరు కనిపిస్తుంది మీకు. ఈ కర్ణాటకది ప్లస్ మన తెలంగాణ కూడా సేమ్ ఉంటుంది. శారీ అయితే మోడల్ అదే అండి, పెద్దగా దాంట్లో తేడా ఏమి ఉండదు. బట్ మనం కట్టుకునే విధానంలోనే కొంచెం ఒక స్టైలిష్గా ఉండేలాగా ఇలా కట్టడం అనేది స్పెషల్ అంతే. నేను ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ ఉండింది, నాకు కొంచెం లైట్గా తెలుసు. బట్ వచ్చిన తర్వాత నేను ఫస్ట్ సెమ్ కంప్లీట్ చేశాను. నేను డిస్టింక్షన్లో కూడా మంచి మార్క్స్తో పాస్ అయ్యాను. తర్వాత సెకండ్ సెమ్కి వచ్చాను. ఈ సెకండ్ సెమ్ అయిపోయిన తర్వాత ఈ సెకండ్ సెమ్లో కూడా ఫినిష్ చేశాను. నా ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్గా ఫినిష్ చేశాను. థర్డ్ సెమ్కి వచ్చేటప్పటికి ఇంకా ఉంది, third sem and fourth sem ఉందన్నమాట. ఇది 1 year course అనమాట. ఈ 1 ఇయర్లో కంప్లీట్గా డిప్లొమా అయిపోతుంది. సో డిప్లొమా మన చేతికి వచ్చేస్తుంది. ఆ తర్వాత మనము కావాలనుకుంటే మనం పార్లర్స్ పెట్టుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా జాబ్ చేయొచ్చు.
లేదంటే మనం ఓన్గా కూడా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ సెమిస్టర్లో వచ్చేసి నేను బేసిక్స్ నేర్చుకున్నానండి ఇక్కడ. లైక్ నార్మల్ మా లైట్ మేకప్, ఫేషియల్స్ ప్లస్ మళ్ళీ వ్యాక్స్ ఇలాంటి లైట్గా నేర్చుకున్నాం. బేసిక్స్ అన్నీ మాత్రం నేర్చుకున్నాము. సెకండ్లోకి వచ్చేసి బ్రైడ్ అనమాట, బ్రైడ్ మేకప్. సో ఆ బ్రైడ్ మేకప్ ఇప్పుడు నేను నేర్చుకున్నాను. థర్డ్లోకి వచ్చేటప్పటికి మళ్ళీ మాకు హెయిర్ కట్స్ ఫుల్గా హెయిర్ గురించే ఉంటుంది అనమాట. దాని గురించి ఫుల్గా నేర్చుకోవాలని ఉంది, ఇంకా నేర్చుకుంటాను. అండ్ ప్రొఫెషనల్ మేకప్ కూడా ఉందండి ఇందులో. Not only బ్రైడే కాదు, ప్రొఫెషనల్గా ఇంకా మనం బయట ఎక్కడైనా చేసుకోవచ్చు, ఆర్డర్స్ చేసుకోవచ్చు. అండ్ మనం కావాలంటే బిజినెస్ పెట్టుకోవచ్చు. లైక్ ఇంకా చాలా ఉంటాయి, అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఈ బ్యూటిషియన్ నేర్చుకోవడం వల్ల చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బయట చూస్తే చాలా ఎక్కువ ఫీజు అనిపించిందండి నాకైతే. ఎక్కడైనా సరే ఫీ చాలా ఎక్కువ ఉంది, అంటే లక్షల్లో ఉంది కూడా నేను విన్నాను. బట్ ఇక్కడ మాత్రం చాలా తక్కువగా, అంటే పేదవారికి, అంటే మిడిల్ క్లాసు ఎవరైనా సరే నేర్చుకోవచ్చు ఇక్కడికి వచ్చి. చాలా తక్కువ బడ్జెట్ అండి. నేను ఫస్ట్ టైం వచ్చేసి 2-3 థౌజండ్లోనే అయిపోయింది, చాలా థౌజండ్లోనే అయిపోయింది. కాకపోతే మెటీరియల్స్ అనేవి మాత్రం డెఫినెట్గా మనమే తెచ్చుకోవాల్సి వస్తుంది. మెటీరియల్ ఖర్చు తప్ప మిగతా పెద్దగా అయితే ఎగ్జామ్ ఫీజులు కూడా చాలా తక్కువ ఉంటాయి. ఎవ్వరు అసలు ఆలోచించవద్దు, నన్ను అడిగితే మాత్రం ఇక్కడికి వచ్చి నేర్చుకోవడం అనేది ఆలోచించకుండా వచ్చి, పెద్దగా మనీ అవసరం లేదు. మీకు చేయాలనే కోరిక ఉంటే చాలు, మీకు చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే చాలు, ఇక్కడికి వచ్చేయచ్చు. మీకు కోఆపరేట్ చేయడానికి మేడమ్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు, setwin ఉంది ఎస్పెషల్ ఇక్కడ. సో చాలా బాగుంటుంది ఇక్కడ.